ప్రజాపాలనలో ఇప్పుడు నడుస్తున్న ఏదో విభేదాలు కాకుండా మంచి స్వపరిపాలన గురించి వాళ్ళు అందిస్తున్న మనకు ఆరు గ్యారెంటీలో ఇలా జరుగుతున్న వాటి గురించి మేము కానీ, మా వార్డు మెంబర్లు కానీ, మా ఊళ్ళో గ్రామ ప్రజలు కానీ ఈ మారుమూల ప్రాంతమైన ఈ గ్రామానికి తెలవని వల్ల కూడా అన్ని తెలియపరుస్తూ ఈ గ్యారెంటీల గురించి, గృహలక్ష్మి కానీ ఈ అన్ని పథకాల గురించి కూడా మేము అందరికి ముందుకు తెలియపరుస్తూ, తెలియని వాటికి కూడా ఫాములు నింపించుకుంటా అందరం కూడా సహకరించుకుంటా దీనికి అందరం ఒకే ఆలోచన మీద మంచిగా అనేది మాకు ఈ ప్రభుత్వం చేస్తున్న ఆలోచనల మీద జనం కూడా ఆలోచించుకొని అందరికీ నమ్మకాలు అనేది కలుగుతున్నాయి. భరో రైతు ఈ congress ప్రభుత్వం మీద భరోసా బాగా నమ్మకంతో ఈ ప్రజలు కూడా ముందుకు సాగుతున్నారు. ఎల్లవేళలా కూడా ఇట్లాంటి పథకాలను గురించి కూడా ఎదురుచూపులతోటి ఈ జనం ఆలోచిస్తూ ఈ మంచి పథకాలకు ఈ ఈ congress ప్రభుత్వానికి అందరూ కూడా స్పందిస్తారు అనేది నా యొక్క అభిప్రాయం.
ఈ పథకాలకు సంబంధించిన అప్లికేషన్ ఫారాలు అన్నీ మంచిగా అందరికీ అందుబాటులో ఉంటున్నాయా?
ఆ పారాలు అనేది కూడా మాకు అందరికి కూడా అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఎక్కువ తక్కువలో అయితే కూడా మళ్ళీ అది కూడా తెప్పించి అందించారు, మంచిగానే ఉన్నాయి అందుబాటు.
ప్రజాపాలనలో ప్రజల నుండి ఏ విధమైన ఎక్కువ దేనికి దరఖాస్తులు వస్తున్నాయి? మామూలుగా అందరూ దేనికి ఎక్కువ పెట్టుకుంటున్నారు?
మాకు ఎక్కువ అనేది కూడా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు గురించి, ఇప్పుడు పింఛన్లు, గ్యాసులు, ఈ రైతు భరోసా
రోజు
కూడా అంగన్వాడీలు కానీ, ఇప్పుడు ఆశా వర్కర్లు కానీ, ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, మన ఊళ్ళో మన గ్రామంలో ఉన్న చదువుకున్న యువకులు కానీ అందరూ కూడా సహకరించి నింపుతారు.
గ్రామ పంచాయతీ దగ్గర అన్ని ఏర్పాట్లు మరి మంచి పర్మిషన్ పూర్తి చేసిన తాగడానికి ముసలోళ్ళు వస్తారు, వాళ్ళకు కూర్చోడానికి బెంచీలు, చైర్లు కానీ వాటర్ కానీ
చైర్లు చేయించినాం, వాళ్ళ లేపించినాం, మంచినీళ్ళు అనేది కూడా చేయించాం.
ప్రజల్లో ఏ విధంగా స్పందన వస్తుంది మీకు?
ప్రజల వల్ల మాకు స్పందన మంచిగానే ఉంది. ఆలోచన జనము అనేది కూడా నమ్మకం అనేది ఉంది. ఇండ్లు వస్తాయనే ఆలోచన కానీ, పింఛను వస్తుందనే ఆలోచన కానీ ప్రతి ఒక్కరికి కూడా నమ్మకాలు అనేది ఖచ్చితంగా ఉన్నాయి.
congress పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు, ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పది లక్షల పెంపు, రెండు చేసారు కదా. మహిళల బస్సు ప్రయాణం మీద మీ అభిప్రాయం ఏంటి?
మహిళలు అనేది కూడా సరే, బస్సు ప్రయాణం అనేది కూడా అందరికీ మహిళలకు సహకరించినట్టే ఉందిలే కానీ అలా కొద్దిగా ఏదో కొద్దిగా పేద భక్తులకు అనేది కొద్దిగా ఆలోచిస్తే మంచిదే ఉంటుంది. ఒక్కటి రాలేదు,
ఇందిరమ్మ హయాంలో ఇందిరమ్మ కాలనీలో
వచ్చినాయి ఉన్నాయి.
అప్పుడు అన్ని ఉన్న ఇల్లు అన్ని మొత్తం అప్పుడు వచ్చినాయి.
ఉన్నాయి. మాకు డెబ్బై ఇళ్ళ దాకా
నలభై ఇప్పుడు పది అప్పుడు
ఉమ్.
కింద వచ్చినాయి.
చంద్రమిచ్చిన ఇల్లు మంచిగా
ఇందిరమ్మ ఇచ్చిన అయితే వస్తుంది సార్.
మిషన్ భగీరథ వాటర్ నీటి నీటి నీళ్ళు ఉన్నాయా?
వస్తలే, మిషన్ భగీరథ వస్తలేవు.
రాట్లే రాట్లే.
కరెక్ట్
తక్కువ ఎన్నడో ఒకనాడు వస్తాయి, ఒకనాడు పోతాయి. మరీ మొత్తం రాకుండా పోతలేవు. కానీ
కరెంటు రోడ్డు ఇబ్బందులు బాగున్నాయి, గుంతలు పడి ఉన్నాయి.
ఆ. ఇప్పుడు మీరు మీ అధికార పార్టీ ఉంది కాబట్టి మీ ఎమ్మెల్యే దృష్టి గారు తీసుకెళ్ళి ఏ ఏ రకాల పనులు చేయించుకుందాం అనుకుంటున్నారు గ్రామం గ్రామానికి?
మాకు ఇప్పుడు ముందు ఎక్కువ మాకు ఇబ్బంది అనేది ఏంటంటే మాకు నీళ్ళు కావాలి సార్. మాకు వైట్ పాల్స్ నుంచి లిఫ్ట్ గురించి మాకు వ్యవసాయం అన్ని మొత్తం క్లోరిన్ నీళ్ళు అయిపోయినాయి ఇక్కడ. మాకు వర్షాలు కూడా అతడానికి ఇబ్బంది ఉంది, పంటలకు బాగా ఇబ్బంది ఉంది.
ఇబ్బంది.
మాకు మెయిన్ నీళ్ళు ఒకటి, రోడ్లు ఒకటి, ఇండ్లు ఒకటి బాగా మా కాడ మొత్తం ఎస్సీలు సార్, బాగా పేదలు, ఇల్లు లేని కుటుంబాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇళ్ళ గురించి ఎక్కువ ఆశిస్తూ
ఉమ్. గత ప్రభుత్వ
ఇప్పుడు IT ఫామ్ల లిఫ్ట్ ఇరిగేషన్ అధికార పార్టీ వాళ్ళు చేసారు కదా అప్పుడు బీఆర్ఎస్, మరి ఇప్పుడు ఈ పార్టీ కొనసాగిస్తుందా, అట్నే పెండింగ్ పెడుతుందా?
కొనసాగించాలని కోరుకుంటున్నాం సార్.
కొనసాగించాలనే మేము కోరుతున్నాం
అంటే దాని మీద మీరు ఏమైనా ఎమ్మెల్యే గారికి వినతి పత్రాలు ఏమైనా ఇచ్చారా?
ప్రభుత్వం.
అప్పుడు ఆయనే ప్రపోజల్ పెట్టింది మొత్తం, ఆయన చేసి శంకుస్థాపన చేసింది ఆయనే.
ఆయన శంకుస్థాపన చేసిన అది లాస్ట్ ఫైనల్
దాన్ని అట్నే ఆపారు. లాస్ట్ టైంలో కొద్దిగా దాన్ని నడిపించారు, మళ్ళీ ఆపేసారు.
ఎన్నికలు వచ్చినప్పుడు దాన్ని ముందర వేసిపోయారు.
దాన్ని కూడా మళ్ళీ కొనసాగించాలి.
ఇక్కడ ఇంకా ఫామ్స్ తీసుకోవడానికి సమ్ముఖంగా లేరు.
ఆప్షన్ రాలేదు ఇంతవరకు.
ఎందుకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దేనికి జోక్యం ఎక్కడ జరుగుతుంది?
అంటే వచ్చినాయి సార్, అందులో అందరూ వాళ్ళు తక్కువ పడితే తీసుకుంటే అందరికి చెందిన
కాకపోతే ఈ రోజు కొంత దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొద్దిగా అందరూ ఒకేసారి కాకుండా వాళ్ళు వచ్చి నింపుతారు, లేట్ అవుతుంది.
ఇప్పుడు పాములు మేము తీసుకుంటే అందరూ వెళ్ళిపోతారు అని
అందుబాటులో ఊర్లో వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం
ఊళ్ళో
నింపు నిన్న మొన్న నింపారు.
నింపుకుని పెట్టారు.
వాళ్ళు సరిపోతుంది కానీ ఇక్కడ నల్గొండ, హైదరాబాద్ నేర్కంటే
ఈ ప్రజాపాలన ఫాములలో దరఖాస్తులలో ఏ సమస్య మీద ఎక్కువ మీకు దేనికి ఇస్తున్నారు?
ఎక్కువ దేనికి అడుగుతుర్రు పబ్లిక్ మీ ఊర్లో?
రేషన్ కార్డులా, డబుల్ బెడ్రూమ్ ఇల్లా?
మా ఊళ్ళో ఎక్కువ అనేది కూడా రేషన్, ఇది
రేషన్ కార్డు, డబల్
ఇండ్లు రేషన్ ఇండ్ల గురించి రేషన్ కార్డు పింఛన్లు పింఛన్లు
ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు మెయిన్, ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లు.
గృహజ్యోతి
నేను
ఇప్పుడు గత కొంత అంటే రా కొద్ది రోజులలో ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్ కానీ ఎంపీ ఎంపీ ఎన్నికలు కానీ. ప్రజలకి ఈ ఆరు గ్యారంటీలను ఏ విధంగా తీసుకెళ్తారు? అసలు అమలు అవుతాయా, అమలు కావా? ఈ రెండు గ్యారంటీలతోటే క్లోజా, మిగతా అవుతాయా కావా? ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎంపీ ఎన్నికల వరకే ఈ టార్గెట్, తర్వాత ఏ ఎక్కడ వేసిన గొంగడు అక్కడే అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
అట్లేం ఉండదు.
మాకు నమ్మకాలు ఉన్నాయి సార్,
అయితే అయితేనే
అవి అమలు.
మాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది. congress ప్రభుత్వం అనేది ఒక మాటతోటి ఒక నమ్మకం అనేది జనానికి అనేది నమ్మకం ఉన్నది.
అయితేనే ముందుకెళ్తున్నాం ముందుకెళ్తున్నాం.
అనుకున్న పనులలో ఖచ్చితంగా ఏదో అనేది కాకుండా మాకు నమ్మకం.
లేకుండా పేద ప్రజలకు అందరికీ అందే విధంగా చూస్తున్నాము. ఇప్పటివరకైతే గత ప్రభుత్వంలో ఇండ్ల ఇల్లు ఇండ్ల విషయంలో పార్టీల వైజ్గా పార్టీల వరకే రా రాసుకున్నారు ఇండ్లు.
ఈ congress ప్రభుత్వం వచ్చిన కాడ నుండి అందరికీ ప్రతి పేద కుటుంబానికి చెందేలా ఈ పథకం వర్తించేలా అంద ప్రచారం చేసి అందరికీ సహకారం సహకారం చేసేలా చేస్తుంది ప్రభుత్వం. రేషన్ కార్డులు అయినా, గృహజ్యోతి, గృహలక్ష్మి అన్నీ ఆరు గ్యారంటీ మొత్తం పేద ప్రజలకు అందేలా ప్రయత్నం చేద్దామని కృషి చేస్తాం.
ఆరు గ్యారంటీలు
మీరు వార్డు మెంబర్గా మీ వార్డుని మీరు గెలిచిన కాంచి ఇప్పటి వరకు ఎంత అభివృద్ధి చేయగలిగారు?
అభివృద్ధి అంటే మేము వేరే పార్టీలో గెలిచిన ప్రతిపక్షంలో ఉన్నాం మేము.
మేము trs పార్టీలో ఉండేది ఎలా అభివృద్ధి చేసింది సార్?
వాళ్ళు ఎటు నిధులు చేయలేకపోయారు.
ఎటువంటి అభివృద్ధి రాకుండా అడ్డుకున్నాం గత గత పాలకులు.
అంటే ఇంకొక పది ఇరవై రోజులలో సర్పంచ్ పదవి ముగియబోతుంది కదా, ఇన్ని రోజులు ఏ విధంగా మీకు సహకరించిండు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు ఇక్కడ ఉన్న స్థానిక సర్పంచ్?
స్థానిక సర్పంచ్ అలా పార్టీలో ఉన్న వారికే పెట్టుకుర్రు, మాకైతే ఏం సహకారం చేయలేదు.
ఏం పెట్టుకోరు
వచ్చిన పథకాలైనా, రోడ్లు అయినా, ఏ పథకాలైనా,
వచ్చిన పథకాలైనా వాళ్ళకు వర్తించిన వాళ్ళ
సీసీ రోడ్లు ఒక్కొక్క సీసీ రోడ్.
రోడ్లు అయినా, ఏ స్కీమ్ వచ్చినా, ఏది ఇండ్ల స్కీమ్ వచ్చినా వాళ్ళ పార్టీ వారికే వాళ్ళే చూసుకొని రాసుకున్నారు.
వాళ్ళ తువాలు కప్పుకున్న వరకు
మీ వార్డులో ఏమైనా దళిత బంధువు ఉన్నాయా, వచ్చినాయా?
దళిత బంధు ఏది రాలేదు.
మా గ్రామంలో రాలేదు.
మరి బీసీ కాలనీ
బీసీ కాలనీ
అంటే బీసీల
గ్రామం రాలేదు.
గ్రామానికి రాలే.
గొర్రెలు కానీ మిషన్ భగీరథ వాటరు,
గొర్రెలు కానీ ఒక ఫస్ట్ విడత వచ్చిన సెకండ్ విడత వాళ్ళ పార్టీ వరకే పెట్టుకోవాలి, కానీ వేరే పార్టీ వాళ్ళకి పెట్టుకోవాలి.
మరి అప్పుడు మీ అంటే మీరేం క్వశ్చన్ చేయలేరు? అంటే గ్రామ సభలు పెట్టినప్పుడు
మా ఇష్టం, మేము ఇట్నే పెట్టుకుంటాం, మాకు మా పార్టీ మా లెక్క.
మా పార్టీ అధికారం
గ్రామ సభలో పెట్టకుండా వాళ్ళ నిర్ణయం వచ్చి వాళ్ళు తీసుకున్నారు.
గ్రామ సభలు మూడు సార్లు పెట్టకపోతే నాలుగోసారికి కలెక్టర్ సస్పెండ్ చేసే అధికారాలు ఉంటాయి. మీరు ఆ దృష్టికి తీసుకెళ్ళలేరా?
ఎన్నోసార్లు తీసుకున్నాం. మీ ఏపీఓ దగ్గర, ఎంపీఓ ఏపీఓ దగ్గర దగ్గర పోయిస్తాం పోయినా వచ్చి మీ లెటర్ పంపిస్తాం, ఖచ్చితంగా మీకు అందరికీ అనుకూలంగా చేస్తామన్నారు.
అప్పుడు ఏమన్నారు?
రెండు రోజులు లెటరే పంపించలేదు.
వాళ్ళ అధికారం కాబట్టి వాళ్ళ పరిమితాలు
ఇక్కడ ప్రజాపాలన సానుకూలంగా జరుగుతుందా? పార్టీల మధ్యలో విభేదాలు ఉంటాయా? అంటే అది అక్కడ వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి
ఇప్పుడు అంతకుముందు సార్
ఇప్పుడు ప్రజెంట్.
ప్రజాపాలన ఇప్పుడే కదా.
ప్రజాపాలన ఇప్పుడు అందరికీ అందరికీ అనుకూలంగా ఏ పార్టీ తారతమ్యం లేకుండా చూస్తున్నాం.
అందరికీ సమైక్యగా
వచ్చిన ఫామ్స్ కూడా అందరికీ నింపి అందరికీ సమానంగా చేస్తున్నాం.
ఈ అధికార పార్టీలో ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
వచ్చిన పథకాలు ఆరు ఆరు స్కీములు వంద రోజుల్లో ఖచ్చితంగా గ్యారంటీగా చేస్తానని సీఎం ఆదేశాల మేరకు ఖచ్చితంగా అయితే ప్రతి గడప గడపకు ప్రచారం చేస్తాం.
ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి సీఎం కావటం ఏ విధంగా చూస్తున్నారు?
సీఎం రేవంత్ రెడ్డి కావడం మాకు ఆనందం, మంచి సంతోషంగా ఉంది.
ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంది సార్. ఇక
అంటే స్థానికంగా గతంలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
పేద ప్రజలు బడుగు బలహీన వర్గాలు
పార్టీ మారడం మెయిన్, పార్టీ మారడం, పనులు చేయకపోవడం,
పనులు చేయకపోవడం, అలా వాళ్ళ సొంత పార్టీ వాళ్ళకు
సొంత పార్టీ వాళ్ళకి ఇవ్వడం,
సొంత పార్టీ వాళ్ళకే చేయడం, ఇతరులను
కార్యకర్తలకు ఇవ్వడం,
బెదిరియడం, ఓటర్లను.
పట్టించుకోవడం.
అరాచకాలు చేయడం అట్లా.
అంటే ఇక్కడ ఉన్న ప్రజలు కొంతమంది శిలాపలకలు వేసిపోయిండు, అతే పోయిండు, అవి అట్లనే ఉన్నాయి, అవి కూడా కూలిపోయే దశకు వచ్చినాయి అని అంటారు. ఇది వాస్తవమా?
అవును,
అవును సార్,
కూలిపోయినాయి.
గ్రామ పంచాయతీ కట్టింది అప్పుడు కమ్యూనిస్ట్ ప్రభుత్వంలో కట్టినారు.
కూలిపోయినాయి సార్.
ఇప్పుడు ఆయన శిలాపథకం వేసిన దానికి ఇంతవరకు ఏం గ్రామ పంచాయతీ ఒక ఒక రాయి కూడా వేయలేడు. శిలాపథకం పెట్టుకొని పోయారు.
దానికి
శంకుస్థాపన ఎక్కడనే శంకుస్థాపన చేసారు.
సున్నం వేసిన కలర్ కూడా లేదు.
సున్నా వేసిన సీసీ.